హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఇక నిన్న అయితే మా పాపకు full fever friends, one nought one one nought two అయితే ఫీవర్ అయితే బాగా వచ్చింది. మేమైతే హాస్పిటల్ అయితే అడ్మిట్ అయినాము. ఇక నిన్న నైటే నైట్ ఈ టైం అప్పుడు మమ్మల్ని అయితే డిశ్చార్జ్ చేసి ఫ్రెండ్స్. మా పాపకైతే జ్వరం తగ్గింది కొంచెము, ఇంకా అందుకనే వచ్చినాము. ఇంకా ఈరోజు అయితే వినాయక చవితి కదా ఫ్రెండ్స్. ఇంకా మేమైతే మూడు సంవత్సరాలు, ఈ సంవత్సరం తోటి మూడో సంవత్సరము వినాయకుని పెట్టుకోబట్టి. ఈసారి ఇంకా పాపకు జ్వరం వచ్చింది కదా, పెట్టాలా వద్దా అని ఆలోచించినాము. కానీ దేవుని దయ వల్లనైతే మా పాపకైతే తొందర ఫీవర్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. కానీ జలుబు దగ్గైతే ఉంది. ఇక అవి కూడా తగ్గాలని అయితే నా మనస్ఫూర్తిగా అయితే నేనైతే దేవునికి కోరుకుంటున్నాను. నైట్ అంతా అసలు ఇక పాపకు జ్వరం తగ్గుతుందో తగ్గదో, మేము పెడతామో పెట్టమో అని అయితే బాగా టెన్షన్ పడ్డా. ఎట్లయితే ముందు ఇంకా పాపకు బాగాలేకుంటే ఇంకా నేను ఎట్లా పెడతాను నేను అనుకున్నా. కానీ పొద్దున దేవుని దయ వల్లనైతే పాప అయితే మంచిగా ఉంది, మంచిగా ఆడుకున్నది, కొంచెం తిన్నది, బాగా హుషారైతే ఉంది. ఇక ఇక అప్పటికప్పుడే ఇంకా దేవుని తీసుకొచ్చి అయితే పెట్టినాము. ఇక ఐదు సంవత్సరాలు పెడతామని అనుకున్నాము, వీడికైతే మూడు సంవత్సరాలు కదా. ఇక మళ్ళీ పెట్టకపోతే ఏమన్నా అవుతుందేమో అనుకొని ఇంకా బొమ్మనైతే తీసుకొచ్చి అయితే పెట్టినాం ఫ్రెండ్స్. ఇక పూజ ఎట్లా చేస్తాము, మేము ఏ ఏ విధంగా చేస్తాము అయితే మీకైతే ఈ వీడియో ద్వారా వస్తుంది. అందరు ప్రతి ఒక్కరైతే నా వీడియో చూడండి ఫ్రెండ్స్, అందరు చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. నన్ను అయితే ఫాలో అయితే కాండి ఫ్రెండ్స్. అందరూ ప్రతి ఒక్కరికి నా ఫాలోవర్స్కి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరికీ మరి పేరు పేరు వస్తున్నా అయితే చెప్తున్నా, అందరికీ పేర్లు అయితే నాకు తెలియదు, పేరు చెప్పలేను కాబట్టి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. ఒక ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూలదండ అయితే వేసిన దేవునికి అయితే. ఇక ఫ్రెండ్స్ ఇవైతే వేసిన. ఇప్పుడైతే దీపం ముట్టియాలి, ప్రసాదం అయితే పెట్టాలి, టెంకాయ అయితే కొట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎట్లా చేస్తామో చూడండి ఫ్రెండ్స్.
అట్లనే ఉంచు, కొద్దిసేపు ఉంచు, ఐదు నిమిషాలు అయితే అయిపోద్ది, సరేనా? అది కూడా దొరికిందా?
దీపం ముట్టిద్దాం. ఈడ మొత్తం
ఆమా. పట్టుకో.
అదే రేకులే ఆ రేకులు పెడితే.
నువ్వు కింద ముట్టిస్తా, నువ్వు లడ్డు పెట్టాలి.
ఓం గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అన్నా శిశు జై అన్నా శిశు. ఉండాలట Archana, ఉండాలి పెట్టు.
లడ్డు పెట్టినా
అక్కడ సైడ్ కట్టేసేయి. ఆగా బియ్యం పక్కకి ఇద్దు, ఆపిల్ పక్కకి పెట్టేసి కాళ్ళు పడవద్దు పైకి పెట్టు.
దీనికి అడ్డం వస్తుంది.
వెరీ. చక్కగా పట్టుకో శిశు. అక్కడ దిక్కు పోవద్దు, సెంటర్లోకి రావాలి. సెంటర్లోకి వస్తుందా? తక్కువ వస్తుందా? ఓకే. అవి రెండు వస్తుంది అక్కడ మీకు. శివుని కాడ ఒకటి లక్ష్మీ
పైన పెట్టు, వినాకుంటారా? పెట్టు. గణపయ్య గణపయ్య ఏందన్న మొక్కు గణపయ్య, నాకు జలం తక్కువ కావాలి. రేపు పొద్దుగాల ఫస్ట్ పూజ నేనే చేస్తాను. స్వామి మొక్కు నాన్న, స్వామి గణ గణపయ్య స్వామి గణపయ్య.
రెండో ఒకటి ముట్టి.